ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. Welcome to our channel. నా చార్ధామ్ యాత్ర పరిపూర్ణంగా అయిపోయి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గనక యాత్ర సంపూర్ణం అయిపోతే గనక ఏడు కొండలు నడిచి వచ్చి ఏడు కత్తెరలు సమర్పించి ఏడు శనివారాల వ్రతం చేసి ఆ ముడుపును తీసుకొచ్చి నీ హుండీలో వేస్తాను స్వామి అని చెప్పి నేను మొక్కుకున్నానండి. చార్ధామ్ ఎప్పుడైతే మొక్కుకున్నానో అప్పుడే ఆ వ్రతం కంప్లీట్ చేసిన తర్వాత, చార్ధామ్ టూర్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు స్వామివారి నుంచి పిలుపు వచ్చింది, తిరుపతి వచ్చాను. తిరుపతికి సంబంధించినటువంటి టూర్ విశేషాలతో, నా మూడు రోజుల యాత్ర విశేషాలతో వీడియోస్ అయితే ప్రజెంట్ చేస్తున్నాను. దీని ముందర వీడియో కూడా పెట్టానండి. సో అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళటం, నా అనుభూతులు అన్నీ కూడా ఎవరైనా చూడకపోతే ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. తిరుపతి గురించి కూడా ఎక్స్ప్లోర్ చేయండి అని చాలామంది కామెంట్స్ పెట్టారు. మన కలియుగ వైకుంఠం తిరుమలకు సంబంధించి మనందరికీ కూడా చిన్నతనం నుంచి ప్రతిదీ తెలిసినటువంటి విషయమే. అయినా కూడా స్వామివారి అవకాశం ఇవ్వాలే కానీ తప్పకుండా నాకు జాబ్ లేనప్పుడు, నేను ప్రశాంతంగా స్వామి దర్శనం చేసుకున్నప్పుడు నా మనసులో తిరుమలకు సంబంధించి కూడా కొన్ని కోరికలు ఉన్నాయి. అంటే సేవ చేయాలి, అక్కడ ఉండాలి కొన్ని రోజుల పాటు, ఇటువంటివి. అలా స్వామివారు పిలిపించుకున్నప్పుడు, అవకాశం నాకు ఇచ్చినప్పుడు తప్పకుండా నేను ఆ ఎక్స్ప్లోరింగ్ అనేది కూడా చూపిస్తానండి. ఇదివరకు కూడా తిరుమల సంపూర్ణమైనటువంటి యాత్ర విశేషాలతో ఒక వీడియోను కూడా పెట్టడం జరిగింది. మీలో చాలామంది ఆ వీడియోను కూడా ఫాలో అయ్యే ఉంటారనుకుంటున్నాను, ఛానల్ పెట్టినటువంటి కొత్తలో అనమాట. సో ఇక్కడైతే మాత్రం నా యాత్ర విశేషాలు మాత్రమే పంచుకుంటున్నానండి. సో ఫస్ట్ అయితే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వచ్చేసిన తర్వాత స్వామివారికి మొక్కుకున్నట్టుగా కత్తెరలు సమర్పించేసి మాడవీధుల గుండా వచ్చేసి మనకి పుష్కరిణి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా ఒక పుణ్యతీర్థం ఉండి, నది ఉండి, అందులో స్నానం చేసుకుని మన మనసును శరీరాన్ని పవిత్రంగా మార్చుకొని పూర్తిగా ప్రక్షాళన గావించుకొని పాప ప్రక్షాళన, ఆ తర్వాత దైవ దర్శనానికి ఎలా అయితే వెళ్తామో మనం తిరుమల వచ్చినప్పుడు కూడా స్వామివారి పుష్కరిణి ఉంటుందన్నమాట. చాలా పుణ్యమైనటువంటి తీర్థము. ఎలా అంటే సాక్షాత్తు వైకుంఠంలో స్వామివారు ఏ పాల సముద్రం మీదైతే నివసిస్తారో అదే పుష్కరిణిగా భూమిపై కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వరుడు నిత్యం స్నానాధికాలు ఆచరించే విధంగా, సకల దేవతలు స్నానమాచరించి స్వామిని దర్శించుకునే విధంగా వైకుంఠం నుంచి ఆ జలం కిందకొచ్చింది అనేటువంటి నమ్మే జలమే మనం చూసేటువంటి స్నానం చేసుకునేటువంటి పుష్కరిణి. ఇక్కడ పుష్కరిణి స్నానం కూడానండి, ఎవరైతే స్వామివారికి పొద్దున్నే అంగ ప్రదక్షిణాలు చేస్తారో అప్పుడు అలౌ చేస్తారు. క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు అలౌ చేయరు. కాస్త భక్తుల రద్దీ తక్కువగా ఉంది అనుకునేటప్పుడు కొన్ని పర్టికులర్ టైమింగ్స్లో మాత్రమే మనకి పుష్కరిణి స్నానం అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అది పూర్తిగా లక్ మీదే బేస్ అయి ఉంటుందని చెప్పొచ్చండి. కానీ కొన్ని పర్టికులర్ టైమింగ్స్లో మాత్రం ఓపెన్ ఉంటుంది. ఆ టైంలో మనం ఉంటే స్నానం చేసుకోగలుగుతాం. చాలా పవిత్రమైనటువంటి జలం. ఈ చుట్టుపక్కల తిరువేంకటనాథుని ఏడు కొండల చుట్టూ కూడా ఆల్మోస్ట్ నూట ఎనిమిదికి పైగా పుణ్యతీర్థాలున్నాయి అని కూడా వెంకటేశ్వర వెంకటాచల మహత్యం చెప్పబడుతోందనమాట.
ఇంకా కంటిన్యూ చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఇక్కడ చూస్తున్నదంతా మాకు ఇచ్చినటువంటి క్వార్టర్స్ అండి. సో తొమ్మిది మంది ఉన్నాం కదా, అందుకని చెప్పేసి మేము ఒక పెద్ద కాటేజే అడిగాము, పెద్ద హౌస్ కావాలి అని చెప్పేసి. మేము జనరల్గా నైన్ బెడ్స్ ఉన్నది ఎక్స్పెక్ట్ చేసాం, కానీ ఇంత పెద్దది వస్తుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సిక్స్ థౌజండ్ రూపీస్ దీనికోసం తీసుకున్నారు. మనకి టీటీడీ చైర్మన్ గారి క్యాంప్ ఆఫీస్కి దగ్గరలో ఉంటుంది సన్నిధానం అనమాట. మాకు ఇచ్చినటువంటి క్యాంపస్ సన్నిధానం టూనో ఎంతో అనమాట. నేను స్వామివారి దర్శనం చేయించుకుంటున్నది టీటీడీ చైర్మన్ గారి రిఫరల్ అనమాట. ఆయన రిఫరెన్స్తో దర్శనం చేయించుకోవడం జరుగుతోంది. ప్రోటోకాల్ దర్శనం అనేది బుక్ చేసుకున్నానండి. అంటే బ్రేక్ దర్శనం కన్నా ముందే అనమాట. స్వామివారిని మొదటి గడప నుంచే చూసేటువంటి భాగ్యం అనమాట. ఇక్కడ చాలామందికి బ్రేక్ దర్శనం గురించి కొన్ని డౌట్స్ ఉంటాయి. వీటన్నిటినీ కంటిన్యూ చేస్తూనే మీకు ఇక్కడ విశేషాలు అంటే నా రూమ్ టూర్ లాగా మీకు చూపిస్తూ ఉన్నాను. ఇది మాకే కాదండి, ఎవరమైనా ఆన్లైన్లో కావచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత కావచ్చు, ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాము అని అనుకుంటే కనుక చక్కగా ఎవరైనా బుక్ చేసుకోవచ్చు అనమాట. అట్లా రూమ్కి వచ్చేసి తలస్నానం మళ్ళీ చేసేసుకొని బట్టలు అవి మార్చుకున్న తర్వాత ఫస్ట్ వరాహ నారసింహుడి దర్శనానికైతే వచ్చేయాలి కదా. మనకి తిరుమల సంప్రదాయం ప్రకారము ఎక్కడైనా ఏ క్షేత్రంలో అయినా ఎవరి తర్వాత ఎవరిని దర్శించాలి అనేటువంటి స్థల పురాణాలు విధానాలు చెప్పబడతాయి. అలా తిరుమల వస్తే ఫస్ట్ వరాహ నారసింహుడి దర్శనం అయిన తర్వాతే మిగతా క్షేత్ర పర్యటన మొత్తం కూడా మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే మనకి ఆ క్షేత్రం తాలూకా దర్శనం ఫలితం అనేది మనకి దక్కుతుంది అని చెప్పబడుతోంది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి నివేదన కూడా సాయంత్రం కరెక్ట్గా ఏడు గంటలకన్నమాట. ఆ సమయంలో వరాహ నారసింహుడికే మొదటి నివేదన చేశాక ఆ తర్వాత వెంకటేశ్వరుడికి నివేదన చేస్తారు. సో అదే చూస్తూ ఉన్నారు. మా దర్శనం అయ్యేసరికి ఆల్మోస్ట్ గంటన్నర పట్టిందండి.
చూపిస్తా. సో ఇప్పుడే వరాహస్వామి వారి దర్శనం అయితే కంప్లీట్ అయింది. వరాహస్వామి వారి దర్శనం అయితే కంప్లీట్ అయింది. చాలా టైం పట్టింది, ఆల్మోస్ట్ గంటకు పైగానే టైం పట్టింది. చూడ్డానికేమో ఎవ్వరూ లేనట్టే కనిపిస్తుంది, కానీ ఏ టెంపుల్లోకి వెళ్ళినా విపరీతమైనటువంటి జనం అయితే ఉన్నారు. సో చాలా బాగా జరిగింది. ఏమంటే అవి మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేమండి ఈ భావాలు అనేవి. ఎంత నామస్మరణతో మనం లోపలికి వెళితే అంత భాగ్యాన్ని కలిగిస్తాడు ఆయన అనిపిస్తుంది. మనం ఎంత క్యూ లైన్లో అయినా నిలబడినివ్వండి, జస్ట్ ఆ టెంపుల్ స్వామివారికి దగ్గరికి వెళ్ళబోతున్నాము అని ఆ వైబ్రేషన్ ఉంటుంది చూడండి, అది ఖచ్చితంగా మనల్ని లేదు ఇక్కడ ఉన్నాడు స్వామి అనే ఒక తలంపుని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆ ఫీల్ అనేది దొరుకుతుంది. సో ఇది వరాహస్వామి వారి టెంపుల్ దర్శనం అయిపోయింది. ఇదిగో చాలా అంటే చాలా మంది ఉన్నారు.
క్షమించాలి, నాకు తెలిసి ఎక్కువగా నాకు వరాహ నారసింహుడు అనే వచ్చేస్తూ ఉంటుందండి. వరాహ స్వామివారు నేను ఎంత మార్చుకుందామన్నా ఎందుకో నాకు నోట్లో వరాహ నారసింహుడు అనే వస్తూ ఉంటుందన్నమాట. సరే, అన్నీ ఆయన రూపాలే కదా అని చెప్పి అప్పుడప్పుడు కంటిన్యూ అయిపోతాను. అలా స్వామివారిది వరాహ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అన్నదానం దగ్గరికి, వెంగమాంబ అన్నదాన సత్రం. మీరు తిరుమల వస్తే గనక ఎక్కడా కూడా ఒక రూపాయి బయటకు తీయాల్సిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో రావాలే గాని చక్కగా కడుపు నిండా అన్నం పెట్టి కంటి నిండా ఆయన్ని చూసుకొని పంపించేటువంటి భాగ్యాన్ని ఆ తిరువేంకటనాథుడు వంద రూపాయలకు కూడా రూమ్ దొరుకుతుందండి. అంతటి అద్భుత అవకాశాన్ని స్వామివారు మనకు కల్పిస్తూ ఉంటారు. ఎటొచ్చి మనకు తెలియాలి ఎక్కడ ఏముంటాయి, వేటిని ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటి సమాచారం తెలుసుకొని రాగలిగితే అక్కడ ఉండే వాటిని కాస్త తిరిగి అటు ఇటు కాళ్ళు నొప్పులైనా కూడా తిరిగి వాటిని అందుకోగలిగితే మాత్రం ప్రతిదీ ఉచితంగా అందుబాటు ధరలో అన్ని కడుపు నిండా అన్నం పెట్టి వెంగమాంబ సత్రం ద్వారా అన్న అన్నప్రసాదాన్ని స్వీకరించేలాగా స్వామివారు దర్శనమిచ్చి మనల్ని పంపిస్తారనమాట. అదే ప్రతిదీ మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. మనకి ఇక్కడే పుష్కరిణి పక్కనే మాడవీధుల్లోనే ఉంటుంది అన్నదాన సత్రము. మనం అక్కడికి వెళ్ళామంటే గనక ఒకేసారి పదివేల మందికి పైగా అన్నం తినేటువంటి అవకాశం ఉంటుందండి. బ్యాచ్ల బ్యాచ్ల వారీగా చక్కగా ఒక పచ్చడి, ఒక కూర, పప్పు, సాంబారు, రసము, ఈ మధ్య కొత్తగా శనగపప్పు వడ కూడా ఇంట్రడ్యూస్ చేశారు, బెల్లం అన్నం, ఒక ఐదారు రకాల భోజనాలు అరిటాకులో పెట్టి అమ్మను స్వామివారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మనకి అవకాశం ఉంటే ఎంతో కొంత అక్కడ మనం అన్నదానానికి కూడా రాయొచ్చు అనమాట. రూపాయి కూడా విరాళంగా ఇవ్వచ్చు. ఇచ్చి చక్కగా అమ్మకు కడుపు నిండా పెట్టి పంపిస్తోంది కదా వేడి వేడిగా చక్కగా. నేనైతే మాత్రం ఉదయం నుంచి అసలు ఏమీ తినలేదండి. ఆ మెట్ల మీద దొరికేవి తాగడం, తినడం, ఏమన్నా కూరగాయ ముక్కలు, పళ్ళ ముక్కలు తప్ప. సో రాత్రి అమ్మ పెట్టిన ఆ భోజనాన్ని మనసారా ఆస్వాదించి కృతజ్ఞతలు తెలియజేసుకొని అఖిలాండం దగ్గరకు వచ్చేసానన్నమాట. అఖిలాండం అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కరెక్ట్గా తిరుమల వెంకటనాథుడి ప్రధాన గోపురానికి ఆపోజిట్లో కొంచెం మీరు నడిస్తే గనక అండి, మీకు ఇక్కడ దీపాల వెలుగుల్లో దీపాలు వెలిగిస్తున్నట్టు, కర్పూర హారతులు ఇస్తున్నట్టుగా మీరు చాలా వీడియోస్లో చూసి ఉంటారు, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వాటిలో. సో ఇక్కడికి మనం వచ్చామంటే ఏదైనా పిండి దీపాలు వెలిగించుకోవాలన్నా, నేతి దీపాలు వెలిగించుకోవాలన్నా ఇక్కడ నుంచి స్వామివారికి మన ప్రేమను, మన అభిమానాన్ని, భక్తిని ఇక్కడ నుంచి మనస్ఫూర్తిగా చూపించుకొని కాసేపు ధ్యానం చేసుకోవచ్చు అనమాట. అక్కడ నేనేంటంటే బ్రేక్ దర్శనానికి సంబంధించి మార్నింగ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేశాను కదా, రాత్రి ఏడు నుంచి ఎనిమిది గంటల సమయంలో మన మొబైల్కి మెసేజ్ వస్తుందన్నమాట, కన్ఫర్మేషన్ ఎన్నింటికి దర్శనానికి రావాలి అనేది. సో ఆ మెసేజ్ని డౌన్లోడ్ చేసుకొని ఆ టికెట్స్ని మనం తీసుకొని మార్నింగ్ మనం ఏ క్యూ కాంప్లెక్స్ చెప్తారో, ఏ క్యూ లైన్ చెప్తారో అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. ఆ టికెట్ ప్రింట్అవుట్ కోసం వచ్చి అఖిలాండం దగ్గర దీపం వెలిగించుకొని, సో అలా మేము మళ్ళీ బ్యాక్కి రూమ్కి వచ్చేసరికి రాత్రి పదకొండు అయిందండి. మాకైతే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి బ్రేక్ దర్శనం అనేది ఇచ్చారు. సో దానికి ముందర జస్ట్ ఇలా తయారయ్యానమాట. ఈ చీర మీరు గుర్తుపట్టే ఉంటారు, మన సబ్స్క్రైబర్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే. అమ్మవారికి ఒడిబియ్యం సమయంలో ఊరి నుంచి వచ్చిన తర్వాత చీర కడతాను అని దుర్గమ్మకు మొక్కుకున్నాను అని చెప్పేసి, సో టెంపుల్లోనే మళ్ళీ నేను కొనుక్కుంటున్నానండి డబ్బులు ఇచ్చి అని చెప్పాను కదా. సో టెంపుల్లోనే అమ్మకు కట్టినటువంటి శారీ తీసుకున్నాను. బయట ఎక్కడ క్షేత్రాలకు వచ్చినా దుర్గమ్మకు కట్టినటువంటి శారీస్నే నేను ప్రిఫర్ చేస్తాను. ఈ శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో దివా కలెక్షన్స్ అని చెప్పేసి గద్వాల్ పట్టు శారీ అనమాట. స్వామివారి దర్శనానికి అమ్మ చీర కట్టుకొని వెళుతున్నానమాట.
హలో, సో ఇప్పుడు ఇవాళ థర్స్డే, పుష్యమి నక్షత్రం. ఇవాళ థర్స్డే స్వామివారిది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి బ్రేక్ దర్శనం ఇచ్చారు, ప్రోటోకాల్ అనమాట. సో ఇంకా మనం ఈ దర్శనానికి వెళ్ళేటప్పుడు కాదు, ఏ దర్శనం అయినా కూడా అన్నీ రూమ్లోనే పెట్టేసి వెళ్ళాలి. ఇప్పుడే బయలుదేరి వెళ్ళబోతున్నాం అనమాట. ఇవాళ అయితే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ చుట్టుపక్కల మాడవీధుల దగ్గర అదే ఇంకా లడ్డు అవన్నీ తీసుకుంటాం కదా, అవి కంప్లీట్ చేసుకుని మళ్ళీ రూమ్కి వచ్చేసి రూమ్లో మొత్తం వెకేట్ చేసేసుకొని నెక్స్ట్ పద్మావతమ్మ దర్శనానికి వెళ్ళాలి. ఇంకా లోకల్గా ఏమన్నా ఉంటే చూసుకుని వరదరాజస్వామి కానీ గోవిందరాజస్వామి కానీ ఒకసారి చూసేసుకుని నెక్స్ట్ మళ్ళీ కంచికి బయలుదేరి వెళ్ళిపోతాం అనమాట. సో మీ అందరి దగ్గర నేను చెప్పింది అదే సర్ప్రైజ్ అని చెప్పాను కదా. రేపు శుక్రవారము, లాస్ట్ శ్రావణ శుక్రవారం అనుకోకుండా కంచి మహాలక్ష్మి కంచి కామాక్షి అమ్మవారిది అభిషేకం దొరికిందనమాట. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ నేను కంచి అంటూ ఎప్పుడైనా వెళితే అమ్మ అభిషేకంతో వెళ్ళాలి అనుకున్నాను, కానీ అమ్మ ఇంత తొందరగా అవకాశం ఇస్తారు అని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో రేపైతే కంచి అభిషేకం, అమ్మ కోసం తీసుకున్న శారీ కావచ్చు, ఇవాళ టోటల్ జర్నీ ఎలా ఉండబోతోంది అనేటువంటి వ్లాగ్ కావచ్చు మీకు ఇందులో నేను చూపిస్తాను. కంచి రీచ్ అయిన తర్వాత అక్కడ రూమ్ అది ఎలా ఉంది, లేకపోతే కంచి రీచ్ అయిన తర్వాత అక్కడ సిచ్యువేషన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ నాకు వీలైనంత వరకు షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తా. బాయ్. మాకు సన్నిధానం అని చెప్పేసి ఇచ్చారు చైర్మన్ గారి క్వార్టర్స్ దగ్గర అనమాట. ఇది మాకు సన్నిధానం అంటారు. ఇక్కడైతే చాలా మంది తినడానికి వస్తున్నారండి. ఫుడ్ బాగుంటుందో ఏమో మరి, ఎక్కువ మంది తినడానికి వస్తున్నారు ఇక్కడ. ఈసారి షాపింగ్స్ ఏం చేయలేదు, చూసామంటే అన్నీ కొనాలనిపిస్తుంది, అందుకే షాపింగ్స్ అనే ప్రొసీజరే పెట్టుకోలేదన్నమాట. కాఫీ కూడానండి ఎయిటీ రూపీస్ అంట, చాలా కాస్ట్లీ ఉంది. కొండ దగ్గర కాఫీ తాగేది కూడా అవ్వలేదు ఈసారి. అంతా హడావుడి హడావుడి షెడ్యూలే ఎప్పుడూ కూడా అలానే అయిపోయింది.
సో స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. స్వామివారి దర్శనం తర్వాత ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టూ అవుతుంది. ఇంకా కొండ దిగి వెళ్ళిపోతున్నాం అనమాట. పద్మావతమ్మ దర్శనం చేసుకొని కంచికి స్టార్ట్ అయ్యి వెళ్ళాలి. స్వామివారి దర్శనం తర్వాత లడ్డు, వడ ఇవన్నీ నైవేద్యాలు, అదే స్వామివారి ప్రసాదాలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని సో ఇప్పుడు టూకి స్టార్ట్ అవుతున్నాం. కిందికి వెళ్ళిపోతాము ఫార్టీ మినిట్స్ ఎగ్జాక్ట్గా. సో త్రీకి అంతా పద్మావతమ్మ దగ్గరకు వెళ్ళి ఆ తర్వాత తిరుచానూరు పద్మావతి అమ్మ దర్శనం చేసేసుకొని అండ్ then కంచికి స్టార్ట్ అవుతాం. మార్నింగ్ కంచి కామాక్షి అమ్మ అభిషేకం లాస్ట్ ఫ్రైడే, అనుకోనటువంటి అదృష్టం అనమాట. స్వామివారికి సంబంధించినటువంటి దీపం పెట్టడము అనుకోకుండా సడన్గా ట్రిప్ అనమాట. ఇంకా నేను వన్ మంత్ తర్వాత వెళ్ళాలి అనుకున్నాను, బట్ వెంటనే పిలుపు వచ్చింది. దర్శనం చాలా బాగా అయింది. అండ్ ఆ తర్వాత ఇప్పుడు కంచి కామాక్షి అమ్మవారిది అభిషేకం. సో కామాక్షి అమ్మది కూడా నేను వైభవలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి బ్లెస్సింగ్స్గానే భావిస్తానన్నమాట. ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టడం, కంచి చూడాలి చూడాలి అని ఎన్నో ఇయర్స్గా అనుకుంటున్నాను. ఫైనల్గా అభిషేకం దొరకడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇవన్నీ హ్యాపీ న్యూస్లో కంచి ఎంతవరకు ఎక్స్ప్లోర్ చేయగలనో అంతవరకు ఎక్స్ప్లోర్ చేస్తాను. నాకుండే ప్రజెంట్ లైఫ్ స్టైల్లో ఎంతవరకు చూడగలను, ఏమేమి నాలాగా జాబ్ చేస్తూ ఇలాంటి ట్రిప్స్ కానీ టూర్స్ కానీ డివోషనల్గా పెట్టుకున్నప్పుడు చూడగలుగుతారో అవన్నీ మ్యాక్సిమం మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ రిటర్న్లో వచ్చేటప్పుడు కూడా జస్ట్ నేను ఇది త్రీ డేస్ ట్రిప్గా మాత్రమే పెట్టుకున్నానండి. ఈ త్రీ డేస్లో తిరుమల కంప్లీట్ అయిపోయింది, నెక్స్ట్ కంచి, ఆ తర్వాత రిటర్న్ జర్నీ అనమాట. నా దగ్గర నేను జాబ్ చేయనప్పుడు కావచ్చు, లేదంటే ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు కావచ్చు, ఏవైతే చూపించగలుగుతానో వాటన్నిటినీ మళ్ళీ తప్పకుండా ఎక్స్ప్లోర్ చేస్తా.
గురువారం ఉదయం కదా నేత్ర దర్శనం. ఇలా చక్కగా ఒక ధోవతి ఉత్తరీయం ధరించి ఎటువంటి నగలు లేకుండా ఆ నేత్రాలు కూడా మనల్ని చూస్తున్నట్టుగా ఈ రోజున స్వామివారికి ఉండేటువంటి ఆ పచ్చకర్పూరం కావచ్చు, ఆ కస్తూరి తిలకం కావచ్చు బాగా తగ్గించేసి ఆ కళ్ళతో మనల్ని చూస్తూ ఆ చిరునవ్వుని చిందిస్తూ నిరాడంబరంగా స్వామివారి దర్శనం ఉంటుందన్నమాట. దీన్ని నేత్ర దర్శనం అంటారు. గురువారం నాడు స్వామికి చేసేటువంటి ప్రాతకాలం ఆ రోజంతా కూడా స్వామివారు ఇదే డ్రెస్సింగ్లో ఉంటారన్నమాట. ఇది గురువారం నాడు మాత్రమే సాధ్యమవుతుంది. ఎక్కువగా పొలిటీషియన్స్ అంతా కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ గురువారం నాడు స్వామిని చేసుకునేటువంటి ఈ దర్శనం ద్వారా స్వామివారు మనల్ని కళ్ళారా చూస్తారు అనేటువంటి ఒక అభిప్రాయంతో పాటుగా నిరాడంబరతకు ఆయన కూడా మనకి ఎటువంటి సందేశాన్ని ఇస్తారు, ఎటువంటి నగలు లేకుండా హడావుడి లేకుండా ఆ పాదాల నుంచి పైన ఆ ముఖం చిరునవ్వు వరకు కూడా ఆయన దివ్యమంగళ స్వరూపాన్ని చూసి తరించి ఈ పాపాలను ప్రక్షాళన చేసుకొని జీవితంలో ఏది శాశ్వతమో, జీవితంలో ఏది ముఖ్యమో ఈ భగవంతుడిచ్చిన మానవ జన్మకు అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తారు అనేటువంటిది భగవంతుడి దగ్గర మనం ఎంత నిరాడంబరమైన స్వచ్ఛమైన మనస్సుతో వెళ్ళాలి అనేటువంటి సందేశాన్ని కూడా
ఈ రోజున మనకి ఈ దర్శనం ద్వారా కలుగుతుంది అనేది ఒక నమ్మకం. స్వామికి జరిగే అనేక విశేష సేవల్లో ఒక్కో రోజు ఒక్కో విధమైనటువంటిది ఉంటుంది. కానీ వారం మొత్తంలో అలంకారం లేకుండా నిరాడంబరంగా నిజస్వరూపంతో కేవలం తిరుమలకు మాత్రమే దక్కినటువంటి, తిరుమలలో మాత్రమే మనం చూడదగ్గ అపురూపమైన దర్శనమే నిజరూప దర్శనం అంటారనమాట. ఇక శుక్రవారం మళ్ళీ అభిషేకం చేసుకుంటారాయన, మళ్ళీ అలంకారం చేసేసుకుంటారనమాట. మళ్ళీ వారమంతా మనకి ఆ ఆభరణాలతోనే రోజుకొక రకమైన అలంకారంలో మనకి స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. అలంకారం లేకుండా కేవలం ఆ వస్త్రంతో మాత్రమే కళ్ళతో స్వామిని కళ్ళు కూడా మనం చూడగలిగే భాగ్యం గురువారం దక్కుతుంది. ఇక విఐపి బ్రేక్ దర్శనానికి వస్తే విఐపి బ్రేక్ దర్శనాలు ఇప్పుడు మనకి టీటీడీలో శ్రీవాణి అనేటువంటి ట్రస్ట్ ద్వారా పదివేల రూపాయలు చెల్లిస్తే గనక మనిషికి ఒక టికెట్ స్వామిని ప్రధాన ద్వారం నుంచి, అంటే స్వామివారు ఇక్కడ ఉంటే మొదటి ద్వారం నుంచే, జనరల్గా మనం మూడు వందల టికెట్ తీసుకున్నా ఫ్రీ దర్శనాలకు వెళ్ళిన ఏడవ ద్వారం నుంచి స్వామిని మనం చూస్తాం అనమాట క్షణికాల దర్శనంలో. ఇటువంటి బ్రేక్ దర్శనాల ద్వారా ఏంటంటే స్వామిని కాసేపు ఒక పది సెకండ్లు ఇరవై సెకండ్ల పాటు కింద నుంచి పైకి హాయిగా చూడగలుగుతాము. మనకి శటకోపం పెడతారు, తీర్థం ఇస్తారు, ప్రసాదం ఇస్తారనమాట. ఈ మూడు భాగ్యాలు మనకి ఈ దర్శనం ద్వారా కలుగుతాయన్నమాట. ఇది మనకి లోకల్గా ఉండేటువంటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, రాష్ట్రపతి, వివిధ కొన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పొలిటికల్ లీడర్స్ ద్వారా ఆ టికెట్లు అనేవి సంపాదించుకుంటాం. ఏ రోజు వెళతాము అనంగా నెల రోజుల ముందు నుంచే విజ్ఞప్తి పెట్టుకుంటే మనకి అవైలబిలిటీ ఉంటే పర్వదినాలు, విశేష మాసాలు లేకుండా ఫ్రైడే, సాటర్డే, సండే కాకుండా మిగిలిన ఫోర్ డేస్ మాత్రమే ఈ అవకాశం ఉంటుందన్నమాట విఐపి బ్రేక్ దర్శనం అనేది. అలా మనం ముందుగా చేసుకుంటే అవైలబిలిటీని బట్టి మనకు అవి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా గ్యారంటీ ఉండదండి. మనం పైకి వెళ్ళిన తర్వాత, ఈవో గారు ఆఫీస్ దగ్గరకు వెళ్ళిన తర్వాత అవైలబిలిటీ మనం అనుకున్న రోజుకి ఒక రోజు ముందర ఉండాల్సి ఉంటుంది. పైన దానికి రిలేటెడ్గా తంబు వేయాలి. సాయంత్రం ఎనిమిది గంటలకి మొబైల్కి మెసేజ్ వచ్చే వరకు కూడా గ్యారంటీ ఉండదు. ఒక్కోసారి సడన్గా క్యాన్సిల్ చేసేస్తారు, ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది, బ్రేక్ దర్శనాలు క్యాన్సిల్ అంటారు. ఏం చెయ్యలేం, గోపురానికి దండం పెట్టుకొని వచ్చేయడం తప్ప, విమాన వెంకటేశ్వరుణ్ణి చూసో బయట నుంచి గోపురానికి దండం పెట్టడం తప్ప. ఇలాంటివి కూడా మన అదృష్టం మీదే ఆధారపడి ఉంటాయన్నమాట. ఇది బ్రేక్ దర్శనం అంటారు. పదివేల రూపాయలు ఇస్తే మనం ఆన్లైన్లో కూడా చేసుకునేటువంటి అవకాశాలు తిరుమల తిరుపతి దేవస్థానంస్ అని మనకి వెబ్సైట్లు ఉన్నాయి కదా, అందులోకి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. లేదా వివిధ సేవల ద్వారా కూడా స్వామివారిని రెండవ ద్వారం, మూడవ ద్వారం నుంచి కూడా చూసేటువంటి అవకాశం ఆన్లైన్లో మనకి అవైలబిలిటీలో ఉంది. ఇదంతా కూడా పూర్తి అదృష్టం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. లేదా మనకెవరైనా పొలిటీషియన్స్ తెలిస్తే వాళ్ళ ద్వారా మనకి లక్ ఉంటే స్వామివారి దర్శనం కలుగుతుంది. అందుకే తిరుమల అనేది కొన్ని కొన్ని క్షేత్రాలు ఆయన పిలిపించుకుంటేనే మనం వెళ్ళగలుగుతాము అనేటువంటి మాట ఎందుకు వాడతారంటే ఇది. కాస్త పలుకుబడి డబ్బు ఉంటే అది విరాళం రూపంలో స్వామివారి దేవస్థానానికి సమర్పిస్తే సేవ రూపంలో మళ్ళీ భక్తజనమే వాటన్నిటినీ అందుకుంటారు. అక్కడ ఎవ్వరూ తినేది కాదు, మళ్ళీ అది సేవ రూపంలో భక్తులే అందుకుంటారు. ఆ విరాళ రూపంలో స్వామిని కాస్త ప్రశాంతంగా దర్శనం చేసుకునేటువంటి అవకాశాలు దేవస్థానాలు మనకు కల్పిస్తూ ఉంటాయన్నమాట. ఇదే బ్రేక్ దర్శనం. ఈ బ్రేక్ దర్శనం అనేది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే, అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్, రాష్ట్రపతి స్థాయి, ప్రధానమంత్రి స్థాయి, ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళకి మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్ లోపల ఇస్తారు. సెవెన్ తర్వాత సెవెన్ థర్టీ నుంచి నైన్ వరకు ఒకటి ఇస్తారు. ఆ తర్వాత ఇంకొక బ్రేక్, ఇలా మూడు బ్రేక్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ తర్వాత నార్మల్ భక్తుల్ని వదులుతూ ఉంటారు. ఈ బ్రేక్ దర్శనానికి వెళ్లే లోపల నార్మల్ భక్తుల దర్శనం కూడా కొనసాగుతూ ఉంటుంది. ఈ క్రమంలో బ్రేక్ దర్శనం అయినా కూడా మనకి స్వామివారి దర్శనం కోసం కనీసం అంటే కనీసం రెండు గంటలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సపోజ్ నేను చెప్పాలంటే మాకు ఎనిమిది గంటలకి లోపల క్యూ లైన్లో ఉండాలి అని చెప్పినా మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి పదకొండున్నర అయిందనమాట. బయటకు వచ్చి ఇంకా లడ్డు అవి తీసుకొని మిగతా కంప్లీట్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని మేము కొండ దిగేసరికి ఆల్మోస్ట్ మూడు మూడు గంటలకి పద్మావతమ్మ దర్శనం చేసుకున్నాము. అది మీకు నేను చూపించానమాట. సో మళ్ళీ అన్నప్రసాదం స్వీకరించేటువంటి అవకాశం దొరికింది. మళ్ళీ అన్నప్రసాదం స్వీకరించేసిన తర్వాత కిందకు వచ్చేసి పద్మావతమ్మ దర్శనం చేసుకుని ఫర్దర్ టూర్ అనేది కొనసాగడం జరిగిందనమాట. ఇది బ్రేక్ దర్శనానికి సంబంధించి, స్వామివారి పుష్కరిణికి సంబంధించి. మీకు ఇంకా టైం ఉంటే మనం అక్కడ పంచతీర్థాలు కూడా చూడొచ్చండి. సో ఫర్దర్ వీడియోతో కలుస్తా. నమస్తే.